ఏదో జనరేట్ చేసినట్టు కొంచెం మబ్బులో ఉన్నట్టు చూపించారు. నాకు నచ్చలే. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన సినిమాల్లో మరి ఆయన ఇంత మాస్ లుక్లో చూసి ఇంత మంచిగా ఇంత చిల్ మూమెంట్లో చూస్తున్నామేమో, దాని పరంగా ఉండొచ్చు. లేకుంటే ప్రభాస్ గారి ఎడిటింగ్ చాలా బాగుంది, కానీ దాన్ని ఎట్లా అంటే పార్ట్లు పార్ట్లుగా చూస్తే బాగుంది, కానీ మొత్తంగా చూసుకుంటే కార్టూన్ ఎడిటింగ్ చేసినట్టు చేసేసారు.
ఆ!
అది అట్లుంది. లిరిక్స్ అయితే నాకు అసలు వినబడట్లేదు లిరిక్స్. మా టెడ్డి మామ మొన్నైతే పొగిడాను, అన్నను అన్నం తింటున్నావు డ్రమ్ములు తింటున్నావు నేనే పొగిడాను ఒకటప్పుడు. అన్న నువ్వు డ్రమ్ములు కాదు అన్నం కూడా తినట్లే ఇవాళ, ఏందన్నా అట్లా కొడుతున్నావు?
హ్మ్.
ఏ ప్రభాస్ అన్న, ప్రభాస్కి నువ్వు ఎక్కడ ఇవ్వాలి బాస్? ఇండియా మొత్తానికి పాన్ ఇండియా మొత్తం అంటే ఇండియా మొత్తంలో పాన్ ఇండియాకే బాస్ ఆయన. ఇప్పుడు రికార్డులు కొల్లగొట్టాలన్న మేమే, రికార్డులు తిరిగి రాయాలన్న మేమే అని చెప్పేసి రికార్డుల మీద రికార్డులు రాసుకొస్తున్న ప్రభాస్కి నువ్వు ఇవ్వాల్సిన ట్యూన్ ఇది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తమన్ గారు, ఎందుకంటే ఓజీకి ఇచ్చారు, అఖండకి ఇచ్చారు, మరి దీనికే ఎందుకు ఇంత ఇచ్చారో నాకు అర్థమైతలేదు. దయచేసి ఈ ఒక్క సాంగ్ కాకుండా నెక్స్ట్ సాంగ్ త్వరలో కొంచెం మంచిగా రిలీజ్ చేసి ఆ సాంగ్కి జర మంచిగా ఇస్తారని కోరుకుంటున్నాను. దానికి తోడు టెడీ అన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నువ్వు చించిపడేయన్నా, నువ్వు చించిపడేస్తావు నాకు నమ్మకం ఉంది టెడీ అన్న. ఖచ్చితంగా మా తమన్ మామ చించి పడేస్తాడని చెప్పేసి అన్న ఎంతవరకు ఏమంటారు కొణిదెల తమన్ కాకుండా నందమూరి తమన్ కాకుండా ఒక్కసారైనా తమన్ ఉప్పలపాటిగా కూడా మాకు పరిచయం అవ్వన్న.
నిండా.